Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో G plus two independent house అయితే సేల్కి వచ్చిందండి. ఇదేనండి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే సేల్ చేస్తున్నారండి ప్రాపర్టీని. ఇది వచ్చేసి G plus two independent house అనమాట. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ అండి. టోటల్గా ఈ హౌస్ వచ్చేసి సెవెంటీ టూ స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇదంతా కూడాను వన్ బిహెచ్కే అనమాట గ్రౌండ్ ఫ్లోర్లో. సీలింగ్ వర్క్ కూడా చూస్తున్నారు కదండి. హౌస్ అయితే కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిందండి, రెడీ టు మూవ్ అనమాట. అదంతా కూడాను కిచెన్ ఏరియా అండి. నెక్స్ట్ ఇదంతా కూడాను బాల్కనీ స్పేస్ అండి. బాల్కనీలో కూడా కామన్ వాష్రూమ్ అయితే ఒకటి వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి వన్ బిహెచ్కే పోర్షన్ అండి. మీరే చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గానే వచ్చింది. సైడ్ అంతా కూడా బాల్కనీ అయితే వచ్చిందండి. టీ హాల్లో టీవీ యూనిట్ ఏరియా స్పేస్ అనమాట ఇది. గ్రౌండ్ ఫ్లోర్ చూసాం కదా, నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా స్పేస్ కూడా ఇచ్చారండి. ఈ ప్రాపర్టీ టోటల్గా సెవెంటీ టూ స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్లో అయితే వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అండ్ అలాగే డైనింగ్ ఏరియా స్పేస్ అండి స్ట్రైట్గా. ఇది కూడా సేమ్ అండి, వన్ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుంది. షెల్ఫ్స్ కూడా చూస్తున్నారు కదా. అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చిందండి. న్యూ ఇది వచ్చేసి మనకి న్యూలీ కన్స్ట్రక్షన్ అనమాట, రెడీ టు మూవ్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి Chinna Venkatagiri, Yedulapuram Municipality, ఖమ్మం అండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే మీరు కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి, మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా స్పేస్ అనమాట. చాలా షెల్ఫ్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి బాల్కనీ స్పేస్ అండి. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి ఫార్టీ నైన్ ల్యాక్స్ అండి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడాను ఫస్ట్ ఫ్లోర్ అనమాట, one B H K portion. Next second floor చూద్దామండి. సెకండ్ ఫ్లోర్లో ఒక రూమ్ ఉంటుంది అండ్ అలాగే టెర్రస్ అండి. ఇదంతా కూడాను మనకి పెంట్ హౌస్ టైప్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి సింగిల్ రూమ్ అనమాట. అండ్ అలాగే కామన్ వాష్రూమ్ అయితే వచ్చిందండి సైడ్కి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి, కాంటాక్ట్ చేయండి మమ్మల్ని. ఇంకా మీకు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ విల్లాస్ కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీరు అగ్రికల్చర్ ల్యాండ్స్ కొనుక్కోవాలనుకున్న డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.